హలో అండి, డబ్బు ఉండాలండి. డబ్బు లేకపోతే ఎలా? డబ్బు ఉండాలి. డబ్బు ఉంటే ఒక మనిషి తోడుగా మనకు ఉంటే ఎంత ధైర్యం వస్తుందో అంత ధైర్యం వస్తుంది, లేదా అంతకంటే ఎక్కువ వస్తుంది. గర్వం కూడా వస్తుంది, కానీ రాకూడదు. ధైర్యం ఉంటే సరిపోతుంది. అలాగని డబ్బే జీవితం కాదండోయ్. ఇప్పుడు ఒక కోటీశ్వరుడు ఉన్నాడు. ఆయనకు అనారోగ్యం చేసింది, చూసేవాళ్ళు ఎవరూ లేరు, హాస్పిటల్లో ఉన్నాడు. డబ్బు ఉంది కాబట్టి నర్సులను పెట్టుకుని సేవలు చేయించుకుంటాడు. వాళ్ళకి అంకితభావం ఉందనుకోండి, కొంచెం బాధ్యతగా ప్రేమగా చేస్తారు. అలాగని అదేమీ సహజమైన ప్రేమ అయితే కాదు కదా, ఉంటుంది. ఆయన హాస్పిటల్లో ఉన్నంతసేపు వాళ్ళకి సేవలు చేసినంతసేపు వాళ్ళకు ఉంటుంది. అది లైఫ్ లాంగ్ ఉండదు కదా ప్రేమ. ముందు నుంచి డెవలప్ చేసుకున్న ప్రేమ కాదు కదా అది. సో అది ఎక్కువ కాలం ఉండదు. ఆ ప్రేమ వల్ల అతనికి ఎలాంటి సంతోషము కలగదు. వాళ్ళకి డెడికేషన్ లేదనుకోండి ఆ నర్సులకి, వాళ్ళని వాళ్ళు తిట్టుకుంటూ చేసుకుంటారు, లేదా ఈయన్ని తిట్టుకుంటూ సేవలు చేస్తారు. అది కూడా ఆయనకి బాధ కలిగించే విషయమే. కాబట్టి డబ్బు ఉండాలి, మన మంచి చెడు చూసుకోవడానికి మనుషులు ఉండాలి. డబ్బు ఉండి మనుషులు లేకపోయినా ఇబ్బందే, మనుషులుండి డబ్బు లేకపోయినా ఇబ్బందే. రెండూ ఉండాలి, రెండూ బ్యాలెన్స్డ్గా ఉండాలి. అప్పుడే మన లైఫ్ కూడా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు బాగా చదువుకున్న ఒక వ్యక్తి ఉన్నాడు, కానీ అతను జాబ్ చేయడు, వ్యాపారం కూడా చేయడు. అతని వల్ల ఎలాంటి ఆదాయము లేదు. ఆల్మోస్ట్ ఇంట్లోనే ఉంటాడు, ఫోన్ చూసుకుంటాడు లేదా టీవీ చూసుకుంటాడు. అలా ఎన్నో సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. అలాంటి వ్యక్తిని అతని తల్లిదండ్రులు కానీ, భార్య కానీ, అతని పిల్లలు కానీ, స్నేహితులు కానీ ఎవరైనా ఎందుకు ప్రేమిస్తారు, ఎందుకు గౌరవిస్తారు? అలాగని వాళ్ళకి డబ్బే ప్రధానమా? కాదు కదా. కాబట్టి డబ్బు ఉండాలి, మనల్ని ప్రేమించే మనుషులు ఉండాలి. మన కష్టం సుఖం చూడడానికి, మన కష్ట సుఖాలు పంచుకోవడానికి మనుషులు ఉండి తీరాలి.
డబ్బులు కూడా ఉండాలి. డబ్బులు ఉండాలంటే సంపాదించుకోవాలి. సంపాదించాలి అన్న తపన ఉండాలంటే మనం ఎవరినైనా ప్రేమిస్తూ ఉండాలి. అది కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సినవి ప్రొవైడ్ చేయాలంటే డబ్బులు ఉండాలి కదా. వీళ్ళ మీద ఉన్న ప్రేమ వల్ల మనకి జాబ్ మీద కూడా ప్రేమ వస్తుంది అన్నమాట. సో డబ్బులు ఉండాలి. ఈ డబ్బులు, బంధాలు ఒకదానికొకటి లింక్డ్. అర్థమవుతుందండి?